లెక్క అంతా తీసుకుని ఆడికి పోతున్నావు? లెక్క అంతా తీసుకుని ఆడికి పోతున్నావు?
నీకు ప్రతి ఒక్కటి నీకు ప్రతి ఒక్కటి
ఇంట్లో నాకు చెప్పిపోవా? ఇంట్లో నాకు చెప్పిపోవా?
ఇష్టము ఏమిరా?
నేను తోయలేనా? నేను తోయ
చిరిగిపోతుంది.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఆ పైసలు నేను తీసుకో,
నీ పైసలు ఏందిరా? అందరికీ రా పైసలు, నీ ఒక్కటే ఏమిరా?
అయినా నీకు అంత లెక్క అవసరం ఏముంది ఇప్పుడు?
ఏమవసరం రా నీకు అంతగా?
నా డబ్బు నేను తీసుకుంటే మీకేం నొప్పి?
నీ ఒక్కంటి కాదురా, ఈ అందరి ఇంట్లో అందరివి.
అందరికీ కదా, నాకు దీని మీద హక్కు ఉంటుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే ఇంట్లో ఒక ఫ్రాంక్ అయితే చేస్తున్నా. అదేంటంటే డబ్బులు ఇంట్లోంచి తీసుకుపోతున్నా అన్నట్టుగా ఒక ఫ్రాంక్ అయితే చేస్తున్నా. మరి ఆ ఫ్రాంక్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, వీడియో నచ్చిన వాళ్ళు మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, నచ్చని వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి వీడియోని. ఎందుకంటే నచ్చని వాళ్ళు చూసి వాళ్ళు ఇబ్బంది పడకూడదు కాబట్టి నచ్చిన వాళ్ళ కోసం మేము చేస్తున్న ఫ్రాంక్ వీడియో. మరి ఈ ఫ్రాంక్ వీడియో ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. ఇక లేట్ చేయకుండానైతే ఫ్రాంక్ స్టార్ట్ చేసేద్దాం. ఫ్రాంక్ మాత్రం ధూమ్ ధామ్గా ఉంటుంది, మిస్ చేయకుండా ఫుల్గా చూసేయండి.
ఏం స్వామి తిరిగి తిరిగి పెట్టవా? అన్నం తింటావా తినవా? మూడు అయితే టైము.
తింటా తింటా దీని బీగాలేవి
దాని బీగాలతో ఏం పని అంత సీరియస్గా?
నాకు అవసరం ఉంది లేబ్బా.
ఏం అవసరం ఉందో? ఏంటికి లెక్క తీస్తాను నువ్వు బీరువాలో?
డబ్బులతో నీకు సంబంధం లేదబ్బా.
ఎందుకు సంబంధం లేదు?
డబ్బుల విషయం డబ్బుల విషయం నీకెందుకో?
అయినా అంత లెక్క నువ్వు ఎందుకంటే పోతున్నావు?
నా అవసరానికి నేను తీసు నా అవసరానికి నేను తీసుకుపోతా ఉంటా.
అయినా తెలియాల నీ అవసరమే కాబట్టి కా కాదనిలే.
ఏమిటిరా?
ఏం లేదు,
చూడు మామ లెక్క అంతా తీసుకొని దాపెట్టుకుంటున్నాడు మళ్ళా.
ఇదో యాడికిరా?
నాకు పని ఉంది చిన్న.
లెక్క అంతా తీసుకుని యాడికి పోతున్నావు? లెక్క అంతా తీసుకుని యాడికి పోతున్నావు?
ఆ పైసలు నేను తీసుకో,
నీ పైసలు ఏందిరా? అందరికీ రా పైసలు, నీ ఒక్కటే ఏమిరా?
అయినా నీకు అంత లెక్క అవసరం ఏముంది ఇప్పుడు?
ఏమవసరం రా నీకు అంతగా?
నా డబ్బు నేను తీసుకుంటే మీకేం నొప్పి?
నీ ఒక్కంటి కాదురా, ఈ అందరి ఇంట్లో అందరివి.
అందరికీ కదా, నాకు దీని మీద హక్కు ఉంటుంది కదా.
ఏమి హక్కురా నీకు?
హక్కు ఉంటుంది కదా, నాను ఏమైనా చేసుకునే హక్కు నాకు ఉంటుంది.
నీకు హక్కు లేదు ఏమన్నా చేసుకో అని అనలే.
హక్కు లేదు ఇవన్నీ మేము చెప్పలే.
అంత లెక్క అవసరం
ఏం అవసరం ఉంది?
నాకు పని ఉంది,
ఏముంది అంటున్నా.
ఏం చేస్తున్నావు పని?
నాకు పని ఉంది.
మళ్ళా పోతాడు వీడు.
పని ఏందో చెప్పిపో, పని ఏందో చెప్పిపో.
నీకు చెప్పిపోవాలా? నీకు ప్రతి ఒక్కటి నీకు నీకు ప్రతి ఒక్కటి నీకు ప్రతి ఒక్కటి చెప్పిపోవాలా?
ఇంట్లో నాకు చెప్పిపోవా? ఇంట్లో నాకు చెప్పిపోవా? ప్రతి ఒక్కటి చెప్పకుంటే ఇంకేం చెప్పాలనుకుంటున్నావు?
మొగుడు మీద చేసుకోవడం బాగా అలవాటే.
ఏయ్ కూర్చో కూర్చో కూర్చో.
ఏంది మీరు కూర్చోమంటే కూర్చోవాలా, నిలబడమంటే నిలబడాలనా?
ఏమిటిదిరా?
నాకు అవసరం ఉంది డబ్బుతో పని, అందుకే నేను డబ్బు తీసుకొని పోతున్నా. తీసుకొని పోదా?
మర్యాదగా చెప్పిన మాట ఇంటే ఉండు ఇంట్లో.
ఆ పని ఏందో చెప్పిపో అంటున్నావు.
నీకు చెప్పాల్సినంత అవసరం నాకు లేదు,
నాకు చెప్పు అయితే.
నాకు చెప్పకుంటే ఇంకెవరు చెప్తావు?
నీకు కూడా చెప్పాల్సినంత అవసరం లేదు.
ఇంకెవరికి చెప్తారా? ఇద్దరికి చెప్పాల్సిన అవసరం
డబ్బు తీసుకొని పోతున్నా అంటే ఏదో ఒక అవసరం ఉంటే కదా తీసుకొని పోయేది.
ఆ అవసరం ఏందో చెప్పు.
ఏం అవసరం రా నీకు?
నీకు చె నువ్వు ఎక్కువ మాట్లాడకని చెప్తానా ముందే నేను.
చెప్పు చెప్పురా, నాకు చెప్పురా అవసరము నాకు చెప్పు.
ఎక్కువ మాట్లాడుకుంటే ఇంకేం మాట్లాడాలా?
ఏమి నేనున్నా కదా
నీకు కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే మా ఇద్దరికి చెప్పరాని అవసరాలు ఉన్నాయా నీకు?
అవును, నా అవసరం నాకు ఉంటుంది కదా. ఈ డబ్బు మీద నాకు ఏ అధికారం లేదా?
ఏ నువ్వు ఒక్కనివి సంపాదించినావేమ్రా?
నీకు అధికారం లేదు అవన్నీ ఏం చెప్పలే మేము.
అందరికీ ఇంట్లో డబ్బు.
ఆ డబ్బుతో ఏం అవసరం ఉందో ఆ అవసరం చెప్పిపో.
ఏ
సవా లక్ష అవసరాలు ఉంటాయబ్బా, మీకు సంబంధం లేని విషయాలలో మీరు జోక్యం చేసుకోకూడదు.
మాకెందుకు సంబంధం లేదు.
నేను ఎవరికైనా ఇస్తానని మాట ఇచ్చినానేమో వాళ్ళకి ఇస్తా నేను. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఎవరికి నువ్వు మాట ఎట్టిచ్చావురా? ఎవరికి నువ్వు మాట ఎట్టిచ్చావురా? మాకు చెప్పకుండా చెప్పకుండా
నన్ను ఎందుకు కొడతానోరా? నన్ను ఎందుకు కొడతానోరా?
మళ్ళా అంత లెక్క అంత లెక్క మాట చెప్పకుండా ఇంట్లో తెచ్చేస్తావా?
మాకు చెప్పకుండా మాట ఎందుకు ఇచ్చావురా? ఇంట్లో మాకు చెప్పుకుంటూ నువ్వు మాట ఇచ్చొచ్చావా?
నా డబ్బు నా ఇష్టం, ఎవరికైనా ఇచ్చుకుంటా, మీకేంది?
ముఖం పగులుతాది.
నీ డబ్బు అంటే
మళ్ళా కొడితే ముఖం పగులుతుంది.
ఈ కారం దిగుతున్నాడు.
నీ ఒక్కనేనా ఆ లెక్క? నీ ఒక్కనేనా ఆ లెక్క అంత మాది లేదా?
నువ్వు చెయ్యి చేసుకుంటే బాగుండదు, ముందే చెప్తానా నేను.
ఎందుకు చేసుకోను?
మర్యాదగా లెక్కించి కదులు, లెక్కించి కదులు.
మాట్లాడితే పన్నులు తీరదాకా చూస్తారు కానీ మీరు.
ఏయ్
నువ్వు లెక్కదా ఫస్ట్.
లెక్కించి కదులురా, లెక్కించి కదులురా,
లత లత వదులు, లత వదులు, డబ్బులు చినిగిపోతాయి వదులు.
చినిగిపోతాయి మళ్ళీ నువ్వు మరసంగిస్తే ఏం చినిగిపోవు.
నా డబ్బులు నా ఇష్టం,
నీ డబ్బులు అంటే మాయి కాదా?
నా
మర్యాదగా లెక్కించి కదులు బే.
ఏంటికి అంత పైకి చెప్తున్నావు?
నా డబ్బులు నా ఇష్టం.
నీ డబ్బులు ఏందిరా? ఏ నువ్వు ఒక్కరిని చేసి సంపాదించినావా? అందరం చేసినావు, అందరం సంపాదించినావు, అందరికీ హక్కు ఉంది, నీకు ఒక్కనికే కాదు.
సంపాదించిన ఇది నా వాటా నేను ఖర్చు పెట్టుకుంటా.
ఏంది నీ వాటా ఖర్చు పెట్టుకుంటావు?
ఎక్కువ బాగా చేస్తాను మ్యాన్ హ్యాండిలింగ్.
నీ వాట నా వాట ఏంది కొత్తగా? అయినా అంత అవసరం ఎవరికి ఆడ ఇయ్యాల్సిన వాళ్ళు?
ఓ ఎవరికో ఇస్తానో నేను, ఎవరికి ఇచ్చుకుంటే నీకు ఎందుకు అబ్బా, నీకు అవసరం లేదు.
ఏమిరా చెప్పవా?
నాకు కాక ఇంకెవరికి ఇంకెవరికి అవసరం చెప్పు.
ఎవరికో అవసరం ఉందిలే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇంట్లో చెప్పవా మాకు?
నువ్వు రాగానే ముందు ఎందుకు తీసుకోపోతున్నావు తమ్ముడు అని నువ్వు అడగాలి. నువ్వు అడగలే అడగలే, రావడం రావడమే కొడతాను, కొట్టేటోని నేను ఎందుకు చెప్పాలా?
అడగలేదా? ఎందుకు తీసుకోతా?
ఎందుకు చెప్పాలంటే ముందు ఇట్లాంటి పనులన్నీ చేయలే కాబట్టి అడగరు.
ఏమిరా?
ఇప్పుడు చేస్తానా కాబట్టి నోరు మూసుకొని ఉండండి.
ఇప్పుడు చేస్తున్నావు ఏంది, ఇప్పుడు చేస్తున్నావు ఏంది కొత్తగా?
ఎక్కువ ఎక్కువ
నువ్వు లెక్కిస్తే బాగుంటుంది.
ఏయ్
మాట్లాడినావనుకో చూడు చేయలేస్తుంది.
లెక్కి బాయ్, మళ్ళీ చూద్దాము.
చేయలేస్తుంది నువ్వు చేసే పనులు బట్టి.
వచ్చేది ఏం లేదు, పక్క జరుగు, పక్కకు జరగమని చెప్తానా నేను.
ఏమిరా వీడు?
లెక్కదా ఏంది లెక్క?
లత మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు, ముందే చెప్తానా. చిన్న వద్దన్నప్పుడు వద్దు, వద్దన్నప్పుడు వద్దు,
మర్యాదగా లెక్కి, మర్యాద కొడతా నేను మళ్ళా.
వద్దన్నప్పుడు వద్దు, వద్దు, వదులు వదులు చెయ్యొదులు.
మర్యాదగా లెక్క ఇచ్చిపో.
నా డబ్బు నా ఇష్టం,
ఏమి నువ్వు సంపాదించినావు? ఏమి చేసి సంపాదించినావురా?
నేను ఏదో చేసి సంపాదించిన, నీకు అవసరం లేదులే.
ఇప్పుడు ఎవరికి నీకు పోతున్నావురా డబ్బు?
నేను ఎవరికి ఏ నీకు పోతే నీకేమి, ఎవరికి నీకు పోతే నీకేమి?
ఎవరికి నీకు పోతున్నావురా డబ్బు?
నా డబ్బు నేను ఖర్చు పెట్టుకుంటా, నా డబ్బు నేను ఖర్చు పెట్టుకుంటా, నీకేం నొప్పి?
అంత డబ్బు ఎత్తుకుపోతున్నావు? అంత డబ్బు ఆడికి తీసుకుపోతాడు? ఇయ్యిరా డబ్బు, ఇయ్యిరా.
నీకెందుకు ఇయ్యాలా నా డబ్బు నేను ఖర్చు పెట్టు.
ఒరే నీ డబ్బు అయితే కానీ ఇయ్యిరా, వద్దురా.
ముందంత లేనిది నా డబ్బు నా డబ్బు అని ఫస్ట్ నుంచి అనాలి, ఇప్పుడు కొత్తలో కాదు.
ఇప్పుడు కానీ అంటాను, ఇప్పటి నుంచి మొదలు పెడితే ఇక నా డబ్బని, నా డబ్బు నా దగ్గరనే పెట్టుకుంటా, మీకు ఇయ్యాల్సిన అవసరం లేదు, నా ఇష్టం.
ఒరే డబ్బు ఇయ్యిరా, నువ్వు సతాయించకాకు బే.
ఇప్పుడు డబ్బు విషయం దగ్గరకు వచ్చేసరికి ఏడుపు ముఖం వచ్చేసిందా? ఫస్ట్ ఏమో కొట్టేందుకు వచ్చి
అంత డబ్బు ఏం చేస్తున్నావురా?
అంత లెక్క ఎట్లా పోగొడుతుంది?
నేను ఏదన్నా చేసుకుంటా, సంక నాకుతా, నీకు అవసరమా? సంక నాకుతా, నీకు అవసరమా?
అవసరమా అంటే ఎన్ని రాత్రులు మేలుకొని ఎంత పని చేసింటే ఎంత లెక్క వస్తుంది?
వచ్చేది రే,
ఏయ్ ఏంటంటే ఏంటంటే ఆడికి
ఏంది వచ్చిందిలే, ఏంది వచ్చిందిలే.
చెయ్యి చెయ్యి వద్దులరా, ఊరుకున్నా కొద్ది నాటకాలు చేస్తున్నావా?
ఈ కారం పడుతున్నా బేవర్స్ నా కొడక. లెక్కి,
ఓయ్ కొడితే చూడు, కొడితే చూడు, కొడితే చూడు లత.
నువ్వు నువ్వు ఫస్ట్ ఆ లెక్కి కొడితే చూడు, మొన్న చేసినావు కాబట్టి అది చేస్తా మళ్ళా.
మర్యాదగా లెక్కించి కదులు నువ్వు.
మీరు ఓవర్ యాక్షన్ చేయొద్దు. నా డబ్బు నేను ఖర్చు పెట్టుకుంటా, నేను ఖర్చు పెట్టుకునే రైట్ లేదా నాకు?
లేదురా తే.
ఎందుకు లేదు, ఎందుకు లేదురా?
ఏమిరా నీకు?
అయినా ఇంత లెక్క ఖర్చు చేసుకోవాల్సిన అవసరం ఏముంది?
ఏమిరా ఇద్దరిని దోస్తున్నావు?
ఇద్దరిని కాదు నలుగురినైనా వస్తా, నా డబ్బు జోలికి ఎవడన్నా వస్తే
మర్యాదగా లెక్కిచ్చిపో.
నేను ఇయ్యను అంటున్నా.
నువ్వు
కొడతా హరి, కొడతారే కిట్టిగా.
చెప్పుతో కొడతా లత, చెయ్యి ముట్టుకున్నావంటే నీకు కూడా
కొట్టు కొట్టు, ముట్టుకునే కదా
రే
నీకు కూడా ముడా.
చెప్పుతో కొట్టు మళ్ళా.
ఏమ్రా ఇక
కొడతానంట కొడతానంట చెప్పుతో.
ఏంది ఇద్దరు కలిసి కొడుతున్నారు?
నోరు మూసుకొని లెక్క.
నువ్వేంది కొత్తగా అన్ని వింత వింత ప్రవర్తనలు చేస్తున్నావు?
ఇంత వింతల శాస్త్రంలో వింత వింత కథలను చేస్తుంటావు.
మెంటలు పట్టిందా దెయ్యం పట్టిందా?
పట్టింది, దయ్యం పట్టింది.
దెయ్యం పట్టింది అంటే అట్లా ప్రవర్తిస్తున్నావులే.
నా డబ్బు నా దగ్గర పెట్టుకోమని దయ్యం పట్టింది కాబట్టి నేను నా డబ్బు ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు.
మర్యాదగా మట్టగా ఇచ్చి కదులు ఇంట్లోంచి బయటికి.
నా డబ్బు నేను తీసుకొని పోతానా?
ఒరే ఇయ్యిరా ఇయ్యిరా లెక్కిరా.
నువ్వు నెత్తి కొట్టుకుంటే ఇస్తారా?
వద్దు తాబి, చెప్తే ఇనురా.
తీసు
చినిగి చినిగిపోతాయి,
ఒరే
నువ్వు ఇసు
చినిగిపోతాయి లత, మొత్తం చింపేస్తా.
తీ తీసు
చినిగిపోతే చంపేస్తా,
అగో చూడు మొత్తం చింపుతాంది
నువ్వు నువ్వు
చినిగితే చంపేస్తా.
చూడు లత, చినుగుతానే.
తీ నువ్వు తీ చేయి తిత్తే చిన్నగవు.
నేను తీయను,
తీ మీ తీ, వద్దు తీ, చిన్న చినిగిపోతాయి. ఇచ్చాలే ఆడికి పోన్లే.
చినిగిపోతాయి. ఆన్లే ఏంది ఆడికి పోన్లే, ఏంది ఆడికి పోన్లే.
మళ్ళీ ఎందుకు తీసుకున్నావు? ఆయన ఇంట్లో మామూలైనప్పుడే నువ్వు ఇట్లాంటివన్నీ చేస్తావా?
ఏయ్ ఇంట్లో నేను లే నేను లేకుండా బీగాలు వచ్చినారు నీకు.
ఆడ పెట్టినావుగా బీగాలు, ఆడ పెట్టినావుగా. ఆయన నీదేనా బీరువా?
ఆడబెడితే నువ్వు లెక్క తీసుకో.
నీదే బీరువా, నీదేనా? డబ్బులు నీయేనా?
నాదే నేను చెప్పలేదా?
మరి ఆ బీగాలు ఎట్లా వచ్చినాయని ఎట్లా అడిగినావు నువ్వు?
అందరిది ఇల్లురా, బీరో అందరికీ హక్కు ఉంటుంది.
మరి అందరిదైనప్పుడు ఈ డబ్బు ఈ డబ్బు కూడా నాదే, ఈ డబ్బు కూడా నాదే.
ఇంట్లో ఇద్దరు ముగ్గురం ఉన్నప్పుడు మా ఇద్దరికి చెప్పి తీసుకోవాలా.
ముగ్గురుండని ముప్పై మంది. ఇగో డబ్బులు తీసుకుంటున్నా, ఇక డబ్బులు తీసుకుంటున్నా, పోతాను ఇక.
ఎవరికి యాడికి పోతున్నావురా?
ఎందుకు తీసుకుపోతాను? ఏమంత అవసరం ఉంది అది చెప్పు.
నాకు అవసరం ఉంది, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ అవసరం చెప్పు అంటున్నా. ఇంకా నాకు చెప్పక ఇంకెవరు చెప్తావు నువ్వు? నాకు చెప్పక ఇంకెవరు చెప్తావు నువ్వు?
క్వాలిటీ కూడా లేదు అది.
ఒరే
కాలు రే కాలు చేయి రెండు ఇంచుతా చెప్తానా. ఇంకోసారి ఎత్తినావు అనుకో
ఉంచుతావు ఉంచుతావు.
మర్యాదగా లెక్క ఇచ్చి కదులు బి, సతాయించకాక బి, నాకు తల నచ్చిందిరా ఎండలో తిరిగి వచ్చేందుకు.
నా డబ్బు నేను తీసుకుపోవాలనా? తీసుకోపోవాలనా తీసుకోపోవద్దా?
తీసుకుపోవద్దు, వద్దు
తీసుకుపోవద్దు,
తీసుకోపోవద్దు.
వద్దు.
ఎందుకు తీసుకోపోవద్దు?
తీసుకోవద్దు.
అయినా అంత అవసరం ఏముంది?
ఎందుకు తీసుకోవాలరా? ఎందుకు తీసుకోవాలరా?
నాకు అవసరం ఉంది, నేను తీసుకోపోను.
ఏమవసరం నాకు చెప్పు, నాకు చెప్పురా, నాకు చెప్పిపోరా.
నాకు సవా లక్ష పనులు ఉంటాయి చిన్న, నాకు సవా లక్ష పనులు, సవా లక్ష పనులు ఉంటాయి నాకు.
యాడికి స్నేహ పోతున్నావు?
నువ్వు నువ్వు తేలే కదా ఫస్ట్.
ఎవరికి ఇచ్చా అని చెప్పినా? ఎవరికి ఇచ్చా అని చెప్పినా?
నాకు సవా లక్ష పనులు ఉంటాయి అంటున్నా.
ఎవరికి ఇచ్చా అని చెప్పినావు?
నేను ఎవరికి ఇస్తానో గంగలో పడేస్తానో మీకు సంబంధం లేదు.
గంగలో పడే నీకు బేకారు నా కొడుకు, గంగలో పడే నీకు ఇంట్లోంచి లెక్క తీసుకున్నా, నీకు ఇంట్లోంచి లెక్క తీసుకున్నా.
నా డబ్బు నా ఇష్టం, నా డబ్బు నా ఇష్టం,
ఆయన ఎవరికి ఇచ్చకపోతున్నావు?
పాపర్ నా కొడక, గంగలో పడే నీకు తీసుకుపోతారా ఇంట్లోంచి డబ్బు?
నా డబ్బు నా ఇష్టం.
ఎవరికి ఇచ్చకపోతున్నావు చెప్పు.
కొడితే చూడు ఉంటుంది గోవ గుయ్యి మాటాది, గోవ గుయ్యి మాటాది.
నీకు కూడా అంటారు గుయ్యమని.
వారే ఏందిరా కిట్టి గట్టి చేస్తున్నావు ఇంట్లో, అల్లరి చేస్తున్నా?
నా డబ్బు నా డబ్బు నా ఇష్టం అంటున్నాగా, నా డబ్బు నా ఇష్టం.
మర్యాదగా లెక్కి ఇబ్బి. ఏంది నీ ఇష్టం? ఏందిరా నీ ఇష్టము? ఏమిరా
నేను తోయలేనా నిన్ను?
చిరిగిపోతుంది
ఇష్టము? ఏమిరా
నేను తోయలేనా నిన్ను?
చిరిగిపోతుంది.
తోయలేనా నేను?
లెక్కిరా మర్యాదగా.
అచ్చుడు ఏం చేస్తున్నావు దాన్ని?
దాన్ని లెక్కను చూడరా, చించుతున్నావురా.
నువ్వు ఎవడికి ఎలవడమని అన్నాడు, ఎవడు గొడవ పడని అన్నాడు, గొడవ పడమని అన్నాడా?
లెక్కిరా.
ఎవరికి ఇచ్చకపోతున్నావు? ఎవరిని పెట్టుకున్నావు చెప్పు నాకు. ఇంకా లేకపోతే ఇంకా ఎవరైనా ఇచ్చింటేనే కదా.
ఇగో ఫ్రాంక్
ఫ్రాంక్ లెక్కలతో ఫ్రాంకా నీకు? ఫ్రాంక్ లెక్కలతో ఫ్రాంకా నీకు?
ఇది ఫ్రాంక్
పాపరోడా పాపరిద్దరం చేసుకుంటా.
ఫ్రాంక్. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. బాగా అయితే తోమనైతే తోమినారనమాట. నేను కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ బాగా ఎమోషనల్లో ఉన్నారు కాబట్టి నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పిన, వీడియో నచ్చిన వాళ్ళు మాత్రమే చూడండి, ఇబ్బంది పడే వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు, అంతే కదా. మా వీడియోలు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోలు చూస్తారు, నచ్చని వాళ్ళని స్కిప్ చేయమని అంటున్నా నేను, అదనమాట. Thank you thank you so much. ఇంక ఇంతకు మించి అయితే నేను ఎక్కువ వైలెన్స్ చేయాలని అనుకోలేదు, ఎందుకంటే ఇక ఏమో నేను మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుంటే ఎవరికన్నా ఊరికి దెబ్బలు తగలవచ్చు. నాకు ఆల్రెడీ తగిలినాయి ఇక్కడ చెస్ట్ పైన, తలపైన, భుజాల పైన అట్లా. కాబట్టి నేనైతే ఎవరిని కొట్టలేదు, వీళ్ళే నా మీదకి కొట్టడానికి అయితే వచ్చినారనమాట. ఈ ఫ్రాంక్ వీడియో అయితే
తప్పుడు పని చేసింది నువ్వు కాబట్టి నిన్నే కొట్టినాము.
ఈ ఫ్రాంక్ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. మరిన్ని వీడియోలతో మేము ముందరకు వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. Bye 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 bye. మేము ఏ వీడియో చేసినా కూడా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే, బ్యాడ్గా మాత్రం తీసుకోవద్దు.